Hi friends, welcome back to our channel Pakka Telugu Vantalu. ఈరోజు ఒక స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ స్వీట్ చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినా లేదంటే ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా ఈ స్వీట్ క్విక్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎవరైతే ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేద్దామో వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను ఇక్కడ 6 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. తీసుకొని అలా ఒక గ్లాస్ తీసుకొని రౌండ్గా రావడానికి, పర్ఫెక్ట్గా అన్నీ ఒకే షేప్ రావడానికి అట్లా ఒక గ్లాస్ తీసుకొని ఆ 6 బ్రెడ్ పీసుల్ని అలా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో గీ వేసుకొని 2 సైడ్స్ రెడ్ కలర్ వచ్చేంత వరకు, అంటే మరీ డార్క్ కాదండి, లైట్గా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. చూడండి, ఆ కలర్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ రోస్ట్ అయినా అది టేస్ట్ మారిపోతుంది. అలా ఆ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకొని మిగతా 4 పీసెస్ కూడా అలానే మనము రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గీ సరిపోకపోతే గీ వేసుకోండి, లేదా గీ ఇష్టం లేని వాళ్ళు ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకొని అలాగే ఫ్రై చేసుకోండి. ఫ్లేవర్ ఉంటే ఆ స్వీట్ టేస్ట్ మారిపోతుంది, అందుకని ఫ్లేవర్ లేని ఆయిల్ యూస్ చేయండి గీ ఇష్టం లేని వాళ్ళైతే. గీ తినే వాళ్ళైతే గీతోనే ఫ్రై చేసుకోండి, బాగుంటుంది స్వీట్లో గీ వేస్తే. అలా అన్ని పీసెస్ రోస్ట్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకుని అదే ప్యాన్లో నేను 750 ml, ముక్కాలు లీటర్ అండి, నేను 750 ml పాలు తీసుకొని స్టవ్ మీద పెట్టానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఈ లోపల మనము మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కాజు, పిస్తా, బాదం మొత్తం వేసుకొని అలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇప్పుడు కింద పాలు అడుగంటకుండా అట్లా కలుపుతూ ఉండాలి. ఏదైనా మీగడ వస్తే దాన్ని కూడా కలుపుతూ ఉండాలండి. బాగా కాగాక 750 ml పాలు హాఫ్ లీటర్ అయ్యేంత వరకు మనము బాగా కాచుకోవాలి. చూడండి, అట్లా కింద పట్టకుండా అడుగు పట్టకుండా అట్లా కలుపుతూ ఉంటే పైన వచ్చే మీగడ కూడా మనం కలుపుతూ ఉంటే పాలల్లో కలుస్తుందండి. తర్వాత నేను ఒక పావు కప్పు షుగర్ వేసుకున్నాను. షుగర్ వేసుకొని కాజు, బాదం 2 కట్ చేసి పెట్టుకున్నవి అందులో వేసుకున్నాను. ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నానండి. నేను ఇందాక డ్రై ఫ్రూట్స్ వేసేటప్పుడు ఇలాచీ వేసుకోలేదు, నేను డైరెక్ట్గా మిల్క్లో ఇలాచీ వేసుకున్నాను. అలా కలుపుతూ ఉండాలి. పాలు బాగా చిక్కబడేంత వరకు కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు మనము ఉంటే కుంకుమ పువ్వు వేసుకోవచ్చండి, లేని వాళ్ళు పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది. నేనైతే పసుపు వేసుకున్నాను.
అలా బాగా కలుపుకోవాలండి. చుట్టూ ఉన్నది కూడా తీసుకొని దాంట్లో పాలల్లోకి మిక్స్ చేసుకోవాలి. బాగా దగ్గర పడుతుంది అన్నప్పుడు మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి కాజు, బాదం, పిస్తా, అవి ఆ పౌడర్ని వేసేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాం, మనం బాయిల్ చేసుకుందాము. చూడండి అట్లా బబుల్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకుందామండి. మరీ చిక్కగా అయిపోయినా అది మొత్తం పీల్చుకోవండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని ఒక బౌల్ తీసుకొని అలా పెట్టుకొని ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న మిల్క్ని ఇందులో వేసేద్దాము. చూడండి ఆ కలర్ ఉంటే సరిపోతుంది. అన్నీ వేసుకొని అట్లా లేయర్స్ లేయర్స్గా వేసుకుంటే బాగా పీల్స్తుందండి ఆ బ్రెడ్ పీసెస్. ఎంతో సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు మనము. ఇవి సమ్మర్లో అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే బాగుంటాయండి. నార్మల్గా కూడా ఒక హాఫ్ అన్ అవర్ కూల్ అయిన తర్వాత తింటే టేస్ట్ బాగుంటాయి. అట్లా అంతా వేసేసుకున్నాక డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఇందాక, సగం మిల్క్లో వేసుకున్నాము. ఇప్పుడు మిగతావన్నీ ఇందులో మనం వేసేసుకొని ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే బాగుంటుంది. ఈ స్వీట్ చాలా సింపుల్ ప్రాసెస్ అండి. పిల్లలు కూడా దీన్ని ఈజీగా తయారు చేయొచ్చు. మీరు ట్రై చేసి చూడండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.